రండి రండి రండి. ఫోన్ చేస్తారండి. వనభోజనాలు అనేది ఒకటి పెట్టుకుంటాం సార్. అంటే అన్ని జాగాల్లో జరుగుతుంది, ఈవెన్ చిత్తూరు, తిరుపతి.
అవును.
సో అన్ని జాగా దాన్ని దాన్ని జరిపించుకొని మేము ఆడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేసుకుంటాం. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్ లేకంటే ఎవరు రాలేరు, వెళ్ళలేరు.
బోర్ కొడుతుంది. అవును.
దానిలో ఒక డ్యాన్సర్ని కూడా పిలిపించి how to dance అనేది వీళ్ళు, అంటే ఆమె చేస్తూ ఉంటే వీళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా చేస్తే దాన్ని కొన్ని క్లిప్పింగ్స్ పోయి సుధీర్ అనే అబ్బాయి ఏం చేసినా అంటే దాన్ని వాట్సాప్లో క్రియేట్ చేసి వీళ్ళు క్లబ్ డ్యాన్స్లు వేస్తారు.
ఉమ్, ఉమ్,
ఆ క్లబ్ వీళ్ళు డబ్బులు ఇస్తే ఎంతకన్నా పని చేస్తారు.
ఉమ్.
అది సార్
అంటే మీ లేడీస్నా, వైశ్యుల లేడీస్?
మా లేడీస్ని మా లేడీస్ని
సార్ అంటే అతను ఏం చే కమ్యూనిటీ వైజ్గా మాట్లాడతాడు సార్.
కమ్యూనిటీ వైజ్గా కమ్యూనిటీ
అతను కూడా మీ కమ్యూనిటీ ఓకే.
సో చేసుకుంటూ ఇక్కడ క్లబ్ ఉంది కదా మనకు,
రిక్రియేషన్
అవును, రిక్రియేషన్.
రిక్రియేషన్ క్లబ్. ఆ క్లబ్ ప్రెసిడెంట్కు ఒక వాయిస్ మెసేజ్ పెడతాడు. ఏమని, మీ క్లబ్లో ఏమైనా యాక్టివిటీస్ చేయాలంటే పలమనేరులో ఉండే వయసులు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పిలిపించి చేపించండి, వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళు డ్యాన్స్లు వేస్తారు
వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళు పోలీసులు కూడా మెయింటైన్ చేస్తుంటారు.
అంటే ఇది
సార్ కేబరే డాన్స్ అనే పెట్టి చెప్తాడు సార్ అబ్బాయి, మామూలు డాన్స్ కాదు.
కేబరే డాన్సర్గా పెట్టుకునే పరిస్థితి ఉన్నారు.
బెంగళూరులో బ్రిగేడ్ రోడ్లో కమర్షియల్ స్ట్రీట్లో డ్యాన్స్ వేస్తారు కదా, వీళ్ళు చేస్తారు ఆ మాదిరి
బ్రిగేడ్ రోడ్ ఉండే లేడీస్ మాదిరి వీళ్ళు చేస్తున్నారు.
ఆ విధంగా ట్రోల్ చేసినారు సార్.
That clippings మీకు అన్నీ కూడా నేను ఇస్తా ఉన్నాను. బట్ ఇది this is very bad. ఎవరినో మీరు నన్ను మాట్లాడచ్చు, ఇంకోరిని మాట్లాడచ్చు, లేడీస్ని
అదే కదా, అదే వ్యక్తిగతం కామెంట్ వేరు, కమ్యూనిటీని అందులో
ఆడవాళ్ళని
ఆడవాళ్ళని కించపరిచే విధంగా మెసేజ్.
ఎస్పెషల్ లేడీస్ని
సమాజంలో ఆర్య వైశ్యులు అంటేనే ఒక గౌరవం ఉంది సార్. అందులో ఆడవారు చాలా గౌరవంగా పూజా పునస్కర్మ మంచి చెడ్డ చేసుకొని వాళ్ళ జీవనం గడిపించేవాళ్ళు. ఇట్లా ఆడవాళ్ళని వారి యొక్క ప్రైవేటు ఒక సాంస్కృతిక కార్యక్రమంలో చేసినటువంటి డ్యాన్స్ని వికృతపరుస్తూ దాన్ని ట్రోల్ చేస్తూ ఈ ఆడవారు బెంగళూరు బ్రిగేడ్స్లో చేసే ఆడవారు వెయ్యి రూపాయలు ఇస్తే ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారో ఆ మాదిరి డ్యాన్స్ చేస్తున్నారని, మరియు ఈ ఆడవారు రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులకి ఒక ఫోన్ చేసి అది ఒక వీడియో మెసేజ్ పెట్టాడు, ఆడియో మెసేజ్, మీ రిక్రియేషన్ క్లబ్లో ఏదైనా కార్యక్రమం చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తే వీళ్ళ దగ్గర డ్యాన్స్ వేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఆడియో
వీరు పోలీసు శాఖను కూడా మేనేజ్ చేసుకునే దానికి వీళ్ళకి యోగ్యత ఉన్నది కాబట్టి వీళ్ళ ద్వారా అక్కడ ఏదైనా కార్యక్రమాలు ఉంటే పిలిపించండి, వీళ్ళు వాళ్ళకన్నా బాగా డ్యాన్స్ చేస్తారని చెప్పి ఇంత గుబిచాకరమైనటువంటి వీడియోలు తీసి సభ్య సమాజం తలదించుకునే విధంగా లీక్ చేశారు సార్. ఇది వేరే ఒక కమ్యూనిటీ ఇష్యూ కాదు, మొత్తం మహిళా లోకం మొత్తం సిగ్గుపడే విషయము. కేవలం కమ్యూనిటీ ఈరోజు కేవలం కమ్యూనిటీ ఆడవారు మగవాళ్ళు వచ్చారు, అతని పైన తగు చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం మొత్తము ఒకటే అయ్యి ఇటువంటి ఆడవారికి రక్షణ కల్పించకపోతే తగు చర్యలు తీసుకోకపోతే ఫర్దర్ కూడా ఏం చేయాలనేది మీ యొక్క యాక్షన్ తర్వాత మేము చేసుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి
సార్ అతన్ని వదలకూడదు సార్, ప్లీజ్. నిజంగా సార్, మేము ఎంతో పెద్దవాళ్ళే సార్.
ఓకే, చూస్తాం లీగల్గా ఏముందో ప్రయోజనం ఉందో యాక్షన్ తీసుకుంటాం.
ఇంటిలో ఇంట్లో ప్రతి ఆడవాళ్ళు మా గుడికి పోయి ఆడవాళ్ళు కూడా నేను పండగ రోజు పోలేదు సార్, గుడికి పోయి ఆడవాళ్ళు కూడా సిగ్గుపడుకొని ఇళ్ళలో కూర్చొని దేవునికి మొరపెట్టుకుని ఏడ్చుకున్నారు. ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది సార్ ఆడవాళ్ళ పరిస్థితి. ఏం సార్ గౌరవంగా బతుకుతున్నాం సార్, గౌరవంగా బతికే ఇటువంటి జాగాల్లో ఆడవాళ్ళని క్లబ్ డాన్సర్లుగా డిస్కో డాన్సర్లుగా చిత్రీకరించి సభ్య సమాజ తలకాయ దించుకోవాలి సార్. ఇది కమ్యూనిటీ ఇష్యూ కాదు, దయచేసి ఇది కమ్యూనిటీ ఇష్యూగా చూడదండి.
అన్నా అన్నా అన్న కేబరే డాన్సర్గా అతను చెప్పిండేది
కెమెరా డాన్సర్లుగా చిత్రీకరించారు. ఇంత ఘోరంగా చేసిన దానిపై తగు చర్యలు మీరు తీసుకోవాలి.
సార్ ఓపెన్గా చెప్పండి.
ఇంక్లూడ్ చేసినారు సార్. పోలీసులతో మాకు
అదే
ఆ రోజు స్టేషన్
ఏం సార్ మాకు సంబంధం ఉంటుంది సార్? మేము అసలు మాకు ఏం ఇన్నోసెంట్ ఫెలోస్ అంటే ఆర్యవైశ్యులే సార్.
అమ్మా, మా వైసెస్ గురించి తెలుసమ్మా, ఎంత సాఫ్ట్గా ఉంటారో వాళ్ళు. అందులో వైఎస్ఆర్ లేడీస్ గురించి ఇంకా తెలుసు, దాదాపు బయట కూడా కనిపించరు.
ఆయన
వాడు ఎవడో ఒక మూర్ఖుడు అన్నారని మీరు బాధపడాల్సిన అవసరం లీగల్గా లీగల్గా ఎంత యాక్షన్ తీసుకోవాలో అంత తీసుకుంటాం.
లేదు సార్, నిన్న పండగ ఇలాంటి వాళ్ళకి మీరు అందరూ
డెఫినెట్గా ఎంత యాక్షన్ లీగల్గా ఏం ప్రొవిజన్ ఉంటే అది డెఫినెట్గా తీసుకుంటాం.
సార్ చేసి మళ్ళీ బెదిరిస్తాడు సార్ నిన్న ఫోన్ చేసి.
ఇప్పుడు సభ్య సమాజంలో మేము
చేసి మీ ఆస్తుల పైన అటాక్ చేస్తామని బెదిరిస్తున్నారు సార్ రాత్రుల్లో.
ఏమనుకోన్నారు సార్, అసలు ఈ ఊర్లో లేడు సార్ అతను.
వ్యాపారాల పైన.
ఒకరు ఒకరండి.
ఆర్య వైశ్యుల యొక్క ఆస్తులు దీనికన్నా మీరు ఇంకా ఎక్కువ తీసుకొని పోతే ఈ కంప్లైంట్ ఏమైనా ఇస్తే ఆర్య వైశ్యుల ఆస్తుల పాటు ఆర్యవైశ్య మండలి ఆస్తుల పైన కూడా మేము చర్య మేము వచ్చే దానిపైన ధ్వంసం చేసేదానికి కొన్ని బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి. అది కూడా వీడియో క్లిప్పింగ్లో ఉన్నాయి. ఇంకా మాకు ఇంకా కొన్ని సేకరించేది ఉన్నాయి, అవి సేకరించి అవి కూడా మీకు అందజేస్తాం సార్.
ఎక్కడండి ఈ వనభోజనం జరిగింది?
ఇక్కడ గజారం.
గజారాం.
గజారాం.
గజారా
మామూలు పక్కన
సార్ మీరు వింటామంటే సార్ ఒక టూ మినిట్స్ వింటామంటే ఇ- ఇక్కడే ఉంది సార్ ఆయన పెట్టి మళ్ళీ మీకు ఇచ్చాను ఎవిడెన్స్.
ఇలా వింటా వింటాము అంటే అందరి మధ్యలో మళ్ళీ దాన్ని ఎక్స్పోజ్ చేయడం, వాడెవడో పనికి మాలినోడు అనింది, మళ్ళా
రైట్ సార్.
సార్.
పదిసార్లు అనడం ఎందుకు?
ఒక్క జాగాలో కాదు సార్, ఒక
డెఫినెట్గా యాక్షన్
అన్ని గ్రూపులకే
మూడు గ్రూపుల్లో
తీసుకుంటాము,
పెట్టారు సార్.
పెట్టినారు సార్ ఈ మెసేజ్లు.
ఊర్లో
డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము.
ఒక వేరే కమ్యూనిటీ గ్రూప్స్ లో అంతా కూడా
ఊర్లో వేరే కమ్యూనిటీస్ అంతా పెట్టేస్తారు సార్.
అక్కడ క్లబ్ మెంబర్స్ ఉంటారు కదా,
పెట్టి మా కమ్యూనిటీని
అంటే ఇప్పుడు అతని ఫ్యామిలీ అంటే దీంట్లో
వాళ్ళు బెంగళూరులో కాపు
వాళ్ళు ఎవరు లేదు సార్, వైశ్యాస్ మాత్రమే ఆ గోత్రం.
అంటే అతను వయసే కదా, వయసు కదా.
వయసు అనుకుంటా
అతను బెంగళూరులో సార్ ఉండేది.
అతను ఊరు విడిచి వెళ్ళిపోయినాడు సార్, ఈ ఊర్లో లేదు అతను.
సార్. ఇది మాకు ఈ టీం ఉన్న ఈ ఆర్యవైశ్య మండలి అనేది ఒక పలమనేరుకే పరిమితం కాలేదు సార్. వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. Water international women's protection cell అనేది కూడా ఒకటి ఉన్నది. మళ్ళా వచ్చేసి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఈ ఈ గవర్నమెంట్లో స్త్రీలకు రక్షణ కల్పిస్తామని పదే పదే చెప్తున్నారు. కాబట్టి స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కృంగి కృషించిపోతున్నారు సార్. ఆడవాళ్ళు బయటకు రమ్మంటే పోయలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మగాలు చూడండి, ఒకసారి వాళ్ళ మగాలు చూడండి, కన్నీటి పర్వం అయిపోయినారు. నిన్న పండగ కూడా చేసుకోలేని పరిస్థితి అయిపోయింది. ఇటువంటి వారిపైన తగ్గ చర్యలు మీరు తీసుకోవాలా. ఇది కేవలం కమ్యూనిటీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలో ఉన్న ప్రతి స్త్రీలకి కించపరిచే విధంగా చేశాడు కాబట్టి వారిపైన మీరు చర్యలు కఠినంగా తీసుకోవాలి సార్.
ఇది కంప్లీట్ ఇది ఉందా, ఇంకోటి ఫ్రంట్ ఉందా?
ఉండే సార్.
ఆ ఫ్రంట్ తీసుకొని ఇవ్వండి. ఎందువల్లంటే దీంట్లో కోర్టు పంపించే దాంట్లో ఇవన్నీ ఉండకూడదు. అంటే ఎఫ్ఐఆర్ కట్టాడు ఉంటే ఎఫ్ఐఆర్ కట్టకూడదు, ఏదో ఇదంటే ఓకే.
లే లేదు సార్,
ఎఫ్ఐఆర్ కట్టాలంటే ఇంకా లాయర్గా మీకు తెలుసు కదా, ఒకే సైన్ ఉండాలి కంప్లైంట్. మళ్ళీ మీ విట్నెస్ ఎంతమంది అయినా అవ్వచ్చు.
వీళ్ళు విట్నెస్ ఎగ్జామినేషన్ చేస్తా ఉన్నారు.
విట్నెస్
ఇప్పుడు లేడీస్ అయిన చెయ్యాలా లేకపోతే వాళ్ళు మండలి వాళ్ళు చేస్తే
కంప్లైంట్ ఎవరు ఇస్తే, లేడీ ఇస్తే లేడీ, మీ చైర్మన్ ఇస్తే చైర్మన్, ఎవరో ఒకరు సైన్ చేస్తారు.
అందరూ చేయాలి.
విట్నెస్ మీరు ఎంతమంది విట్నెస్ మీ యొక్క బాధలు అవన్నీ స్టేట్మెంట్ రూపంలో రాసుకుంటాం. బట్ కంప్లైంట్ కోర్టు పంపించేది ఎవరైనా ఒకరే ఇవ్వాలి. దాన్ని కంప్లైంట్లో మీరు ఎంతమందినైనా మెన్షన్ చేసుకోవచ్చు.
చంద్ర వచ్చినాడు
ప్రకాష్ అన్న, అందుకనే మీరు దాన్ని సైన్ చేస్తారు.
సార్. ఇది మేము చర్యలు తీసుకుంటాం.
అన్నీ చేస్తారు. అన్ని ఇంకా లే, కాపీ కావాలి,
ఫస్ట్ అన్నీ
ఇది తీసుకునే వరకు
ఎక్స్ట్రా కాపీ తీయలేదు, ఈ కాపీ పనికి రాదు.
అదే
సమాజంలో మా పైన అవాకు చవాకులు పేలుతున్నారు సార్.
చంద్ర రాలేదు.
చంద్ర దగ్గర ఉంది ఒక కాపీ.
ఇప్పుడే ఆల్రెడీ జరుగుతుంది సార్. దీనికి మాకేం భద్రత
హలో,
ఏం భద్రత ఇవ్వాలి చెప్పండి తల్లి, మీరు పోలీస్ పరంగా ఏముంటాయి
కంప్లైంట్ వన్ సైడ్ కాపీ ఒకటి ఉంది తనిగా,
మాకు తెలియదు సార్,
అంటే ఒకటమ్మా, భద్రత అంటే గన్మ్యాన్లు ఇచ్చే పరిస్థితి మా లెవెల్లో ఉండదు
ఒకే పక్క క్రాస్ ఉండే కాపీ అది తీసుకురమ్మని.
అంత లేదు సార్.
ఉండదు. ఇది భద్రత అంటే వాడిపైన మీరు
ఒక్కొక్కరికి మీరు
ఇది అంటే
ఎవరైతే చెప్పారో అతని పైన కేసు కడతాము, విచారిస్తాము. అతను లీగల్ అనుకుంటే అతన్ని అరెస్ట్ చేస్తాము.
ఇదే మళ్ళీ ఇస్తాం, మళ్ళీ వచ్చి ఇస్తాం.
కాకపోతే ఇప్పుడు మీకు తెలిసిందే, దాదాపు అరెస్టుల్లో లాయర్లకు ఐడియా ఉంటుంది, రిమాండ్ లేదు. అరెస్ట్ చేసి మళ్ళీ ఫార్టీ వన్ అంటే స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిందే.
ఆల్మోస్ట్ ఆల్ అన్ని కేసులు.
వేసి
కాకపోతే లీగల్గా అయితే డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాం. మీరు అన్నట్టు మళ్ళా మీ వాళ్ళ మీద కామెంట్ పెడుతున్నా అంటే ఎంఆర్ఓ దగ్గర ఇంకో బైండ్ ఓవర్ కేసు అంటారు, బైండ్ ఓవర్ పెట్టిస్తాము. బైండ్ ఓవర్ చేసి అంటే ఇదే ఆఫెన్స్ ఇంకోసారి రిపీట్ అయితే రెవెన్యూ పరంగా కూడా యాక్షన్ తీసుకునేటట్టు చూస్తాం.
This is routine అయిపోయింది సార్. పాపం నిన్నటి నుంచి అందరికి మెసేజ్లు పెట్టి అన్నీ చేసి ఇచ్చేసి
ఇంకా రాత్రి థ్రెటన్ చేస్తారు సార్ ఫోన్లో, మీరు ఇచ్చేసిన
అవన్నీ ఉన్నాయి సార్, అవన్నీ
చూద్దాం, అవి ఎవరెవరు పెట్టారో అవన్నీ కూడా ఇవ్వండి,
సంతకాలు
అన్నీ ఉన్నాయి సార్. మీకు
అవన్నీ కూడా.
దాంట్లో పెన్ డ్రైవ్లో
వాయిస్
కానీ ఒకటమ్మా, మీ ఆవేశం మీ బాధ ఓకే, ఇదే ఆవేశం బాధ కోర్టు ఎవిడెన్స్ వచ్చేంతవరకు ఉంటే గ్యారెంటీ ఫోర్ ఇయర్స్ మినిమం శిక్ష పడుతుంది.
ఉంది సార్.
ఇప్పుడు జైలుకు పోతాడో పోడో అనేది పక్కన పెడితే మీరు కోర్టులో చెప్పేంతవరకు మీకు ఈ ఆవేశం అట్లా ఉంటే అంటే కోర్టుకు వచ్చేటప్పటికి సమ్ టైం పడుతుంది. ఆ టైం కోర్టుకు కూడా ఇప్పుడు ఏదైతే మేము చెప్తారో మేము ఏదైతే రాసుకుంటామో అది యాస్టీస్ కోర్టుకు పంపిస్తాం. కోర్టులో మళ్ళీ మీ విట్నెస్ని కాల్ఫర్ చేస్తారు. కోర్టులో కూడా యాజ్ పోలీసులు దగ్గర మేము ఇదే విధంగా చెప్పాము అని మీరు విట్నెస్ చెప్పగలిగితే గ్యారెంటీ కన్విక్షన్ వస్తుందమ్మా.
అంతే సార్. దీనిలో దీనిలో సార్ ఇంక ఏం జరిగినా కూడా మీ దగ్గర ఏం స్టేట్మెంట్ అదే స్టేట్మెంట్ లాస్ట్ వరకు అదే
కమిట్ మీరు ఎవరైతే
అదే స్టాండ్ అవుతాం
స్టేట్మెంటే ఉంటుంది
కమిట్మెంట్ ఉంటారో అందరూ కూడా పనిలేదమ్మా.
సార్.
సింగిల్ డిజిట్ మెంబర్స్ ఉంటే చాలు గట్టిగా. మీరేమో పదులుకుతూ ఉండాల్సి మళ్ళీ మేము కోర్టుకు వచ్చి చెప్పేదానికి కూడా మాకు ఇబ్బంది లేదు అనేవాళ్ళు ఒక ఐదారు మంది గట్టిగా ఉంటే చాలు. ఉంటే దాని తర్వాత ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నాయి కదా, మీరు ఇచ్చిన పెన్ డ్రైవ్ ఇది ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాము, అతను మాట్లాడిందా లేదా అంటే ఎఫ్ఎస్ఎల్ అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ పంపిస్తాం, ఇది ట్రూనా కాదా, ట్రూ అయితే వాయిస్ అతను అవునా కాదా, అతను పంపించాలి లేదా, ఇవన్నీ పంపిస్తాం. ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సైట్ అవుతాయి. తర్వాత మీరు ఎవరైతే మనోభావాలు దెబ్బతిన్నారో వాళ్ళంతా కోర్టుకు కానీ చెప్పగలిగితే గ్యారెంటీ కన్విక్షన్ వచ్చే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది.
తప్పకుండా సార్.
అది మీ పైన ఉంటుంది అక్క. అంటే ఈ రోజు ఉన్న ఆవేశం ఆ రోజు ఇట్టుకుండాలి. మీ వైశ్యాస్ కమ్యూనిటీలో
అంటే అంత
ఎంత హర్ట్ అయింటే వాళ్ళు,
అదే రారు, బయట రారు.
హర్ట్ అయినాం సార్.
అంత హర్ట్ అయింటుంది వాళ్ళు.
అంత హర్ట్ అయిపోయినాం సార్, అందువల్ల ఇంత ఇది వస్తుంది.
ఉన్నారు సార్. ఇంకా క్లిప్పింగ్స్ అంతా కూడా ఇచ్చినాము, కంప్లైంట్ ఇచ్చినాము. దాన్ని బట్టి సార్ గారు ఏం చెప్పారంటే, నేను ఆ క్లిప్పింగ్స్ అంతా చూసి ఏ సెక్షన్ కింద చర్యలు తీసుకోవాలో ఆ సెక్షన్ కింద తగువైన చర్యలు తీసుకుంటాము. మీరు కూడా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసినప్పుడు కానీ మళ్ళీ రేపు ఎప్పుడన్నా ఒకసారి కోర్టులో ఎవిడెన్స్ ఇవ్వాలని కానీ దానికి కూడా మీరు ముందుండాలా అని చెప్పేసి చెప్పినారు. తప్పకుండా సార్, మీరు ఏ ఏ చట్టపరమైన చర్యలు తీసుకుంటారో అది ఏ చట్టం కింద వస్తుందో ఆ చట్టం కింద మీరు తీసుకొని అంటే అతనికి తగువైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. దానికి ఒప్పుకున్నారు. ఒకతూరు మీరంతా లోపల పట్టరు కాబట్టి సార్ని రిక్వెస్ట్ చేసుకుని బయట రమ్మన్నాం. సారే వచ్చారు. సార్ మీ తరఫున అందరి తరఫున రిప్రజెంటేషన్ ఇస్తా ఉండమ్మా, మనం రాసింది.
లేడీస్ ఎవరన్నా మాడేటువంటి ఒకసారి నా మాట్లాడు.
ఫోటోకి.
తీసుకో.
వాళ్ళే పోవాలి.